న్యాచురల్ గానే వైబ్రేషన్ ఆ సీన్ కంటెంట్ అలా ఉండటం వల్ల నీకు అదే ఈ సీన్ కంటెంట్ లో నీకు ఆ ఎలిమెంట్ లేదనుకో, ఆ కన్ఫ్యూజన్ ఎలిమెంట్ కానీ ఆ ఇది ఆ సిచ్యువేషన్ లో అది లేదనుకో, మనం కవర్ చేసుకునే సిచ్యువేషన్ లేదనుకో, ఆ ఎంజాయ్మెంట్ రాదు.
అవును. అవును అవును, 100%.
అంతే కదా?
అవును, అది ఆర్గానిక్ గా అక్కడ ఆయన రైటింగ్ లో అలా సెట్ చేసాడు కాబట్టి అలా వచ్చింది.
ప్లెయిన్ ఇదైతే అది రాదు.
రండి, ఎలా సెట్ చేశారు అది?
దండి సంతోష్ స్వామి
రండి రండి. సంతోష్ స్వామి. ఎలా ప్యాక్ చేశారు అంత గట్టిగా?
Screen play and scene and dialogues
అంటే మిమ్మల్ని చూసాక లేదన్న, మిమ్మల్ని చూసాక మూడ్ ఆటోమేటిక్గా వచ్చింది.
మీకు బాగా గట్టిగా ప్యాక్ చేయడం ఒకట
మీది ప్యాకేజింగ్ బిజినెస్?
కొంచెం
ప్యాకేజింగ్ చేస్తారని అంటే ప్యాకేజింగ్ చేస్తారంట.
కాదు కాదు, కానీ చాలా Thanks.
అన్న.
ఫస్ట్ టైం అంటున్నాను, నన్ను చూసిన తర్వాత కూడా మూడ్ వస్తుంది.
మిమ్మల్ని చూస్తే ఎవరికైనా మూడ్ వస్తుంది.
అవును నిజంగా అదే కదా.
మిమ్మల్ని చూస్తే మూడు రానాలు ఎవరు ఉండరు.
అయ్యో
ఈ మధ్య మలయాళం తమిళ్ కూడా మూడు వస్తుంది.
కాదన్నా ప్యాక్
అయ్యో, అదే అదంతా దేవుడి దయ అంతే అదంతా.
మొన్నటి వరకు ఓన్లీ తెలుగు వాళ్ళకి వచ్చింది.
నేను అదే అంటున్నా, నెక్స్ట్ ఇప్పుడు మరాఠీ, రాజస్థాన్, ఆల్ ఇండస్ట్రీస్ ఇంకా తెచ్చుకుంటారు అన్నమాట.
అవును. నాకు ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో అంటే నేను బేసిక్గా ఈ మలయాళం ఫిల్మ్స్ ఎక్కువ ఫాలో అవుతుంటాను. సో నాకన్నా అలవాటు ఏంటంటే అన్న, ఇప్పుడు ఏదైనా ఒక ట్రైలర్ లేకపోతే ఒక సినిమాను మలయాళం చూస్తే అందులో ఎవరైనా ఆ సినిమా బాగుంది అంటే ఏ క్రాఫ్ట్ బాగుంటే ఆ క్రాఫ్ట్ పేరు టైటిల్ పెట్టుకుని ఆ అర్జెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఆడితో పులిహోర కలుపుతుంటాను అనమాట, మన అబ్బాయి అయినా కూడా. ఎందుకంటే నాకు వాడితో ఇంటరాక్ట్ అవ్వడం ఇష్టం.
అవును, వాళ్ళ ఐడియాలజీ ఏంటి, అప్రోచ్ ఏంటి.
బహుల్ రమేష్ అని ఒకడు ఉంటాడు అన్న, డిఓపి మలయాళంలో ఉంటారు ఆయన. ఆయనతో ఆయన గ్రేస్ విల్ అని ఒక షార్ట్ ఫిల్మ్ అది చేస్తే నాకు అది విపరీతంగా నచ్చి ఆయనకు మెసేజ్ పెట్టి మీరు ఏ కెమెరా వాడారు, ఏ లెన్స్లు వాడారు, లైటింగ్ ప్యాటర్న్ ఎలా ఫాలో అయ్యారు, ఇవన్నీ డిస్కస్ చేసి ఇప్పటికీ మంచి ఫ్రెండ్ ఉంది ఆయన.
ఓకే.
సో వీళ్ళు ఒకప్పుడు నన్ను పెద్దగా సీరియస్గా తీసుకునేవారు కాదు, దుబ్బుతున్నాడు వాళ్ళు అనుకునేవారు. ఈ సినిమా పోస్టర్స్ అవి పెట్టిన దగ్గర నుంచి మీరున్నారని తెగ మాట్లాడుతున్నారు అన్నాడు నాతో. ఇప్పుడు వాళ్ళని క్వశ్చన్లు అడుగుతున్నారు, నిజంగా వాళ్ళని క్వశ్చన్లు అడుగుతున్నారు ఇప్పుడు. సునీల్ అన్న గురించి ఏంటి, అదేంటి, ఇదేంటి, ఇదేంటి, they want to know you more about.
అరే complete round moment. అదే
అంటే నాకన్నా నేను ఒకప్పుడు వాళ్ళు ఓన్లీ ఆన్సర్లు చెప్పేవారు అంతే, నేను క్వశ్చన్లు అడిగేవాడిని.
అవును,
ఇప్పుడు వాళ్ళు క్వశ్చన్లు అడిగితే నేను ఆన్సర్లు చెప్తాను వాళ్ళకి.
అంటే ఇవన్నీ ఇంత ముందు వచ్చినాయన్నీ చూసి కొంచెం ఎంజాయ్
చూసి
కంటెంట్, మన ప్రమోషనల్ కంటెంట్
చేసి ఉంటారు, కొంచెం ఎంజాయ్ చేసి ఉంటారు.
అంటే మీరున్నారని తెలిసిన తర్వాత అవును
ఆయన ఉన్నారన్నాక ఒక ఇది వాళ్ళకి ఒక సీరియస్నెస్.
అవును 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 అవును
టెక్నికల్లీ స్పీకింగ్ అంతే కదా
వరుసగా సినిమాలు సక్సెస్ అయిన వాటిల్లో సినిమాల్లో నేను ఉండటం వల్ల
అన్న.
అవును లేదండి.
మేబీ ఆ వైబ్రేషన్ వచ్చి ఉంటుంది అంతే, అది దేవుడిదే అంతే.
100% that is the.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.